Sanathana Samskruthiki స్వాగతం. ఈశ్వరుని పూజకు మారేడు దళాలు, వెలగపండు, మల్లె, విరజాజి, తెల్ల జిల్లేడు పూలు, గన్నేరు పూలు, తమ్మి పూలు, జమ్మి ఆకులు, జమ్మి పూలు, నల్ల కలువలు మంచివి. గౌరీదేవిని ఎర్ర గులాబీలతో పూజ చేయాలి. విష్ణు పూజకు ప్రధానమైనది తులసి దళం, మల్లె, విరజాజి, విష్ణుక్రాంతతో పూజ చేయాలి. లక్ష్మీదేవికి కలవ పువ్వు, ఎర్రటి గులాబీలు, మల్లె, విరజాజితో పూజ చేయాలి. గణేశుడి పూజకు ప్రధానమైనది గరిక, ఎర్ర మందారం, ఎర్రబంతి పూలు, గన్నేరు పూలతో పూజ చేయాలి. హనుమంతుని పూజకు ప్రధానమైనది తమలపాకు, మల్లె, సన్నజాజి, మందారం, గులాబీ పూలతో పూజ చేయాలి. శనిదేవునికి శంకు పుష్పాలతో, అపరాజిత పుష్పాలతో లేదా ఏదైనా నీలం రంగు పుష్పాలతో పూజ చేయాలి. మంకెన, దాసాని, నదంతి, మొగిలి, మాలతి, కుంకుమ, మద్ది ఈ పూలు పూజకు పనికిరావు. తొడిమలేని పూలు పూజకు పనికిరావు. తమ్మి పువ్వుకు పట్టింపు లేదు. మారేడు నందు శ్రీ మహాలక్ష్మి, నల్ల కలువనందు పార్వతి, రేల కలువనందు కుమారస్వామి కొలువై ఉంటారు. మహాగణపతిని తులసితోనూ, తమాల వృక్ష పూలతో సరస్వతీదేవిని, మల్లెపూలతో భైరవుడిని, తమ్మి పూలతో శ్రీ మహాలక్ష్మిని, మొగిలి పువ్వుతో శివుడిని, మారేడు దళాలతో సూర్యభగవానుడిని ఎట్టి పరిస్థితిలో పూజించరాదు. ధన్యవాదాలు.